నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Janasena పార్టీలో చేరికల పర్వం జోరుగా కొనసాగుతుంది. సినిమా నటుడు, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీగా పాపులర్ అయిన పృథ్వీరాజ్ Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. గతంలో వైఎస్ఆర్ పార్టీలో, వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉన్నటువంటి పృథ్వీరాజ్ తర్వాత ఎస్వీబీసీ ఛానల్కి చైర్మన్గా కూడా వ్యవహరించారు. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆయన పార్టీ పదవిని వదులుకోవాల్సి వచ్చింది, పార్టీకి దూరంగా జరగాల్సి వచ్చింది. అయితే ఉద్దేశపూరితంగా తనని కొన్ని ఘటనలకు బలి చేశారనేటువంటి ఆవేదనని పృథ్వీరాజ్ వ్యక్తపరిచి చాలా సందర్భాల్లో జనసేనకి అనుకూలంగా అనేక స్టేట్మెంట్లు ఇచ్చారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
అయితే Janasena పార్టీలో అధికారికంగా చేరడానికి మాత్రం ఆయనకు అవకాశం దక్కలేదు. ఇప్పుడు ఎన్నికల ముంగిట కుటుంబ సమేతంగా సినీ నటుడు పృథ్వీరాజ్ Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అలానే ఇటీవల ఒక ప్రకటన చేశారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి తన దగ్గర అనేక ఆధారాలు ఉన్నాయని, ఎవరి భాగోతాలను బయటపెట్టడానికైనా తాను సిద్ధంగా ఉన్నానంటూ పృథ్వీరాజ్ ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన Janasena పార్టీలో చేరడం అనేది ఆసక్తికరంగా మారినటువంటి పరిణామం. ఇది పృథ్వీరాజ్ పార్టీలోకి కండువా కప్పడం ద్వారా Pawan Kalyan పృథ్వీరాజ్ని పార్టీలోకి ఆహ్వానించారు. అలానే ఆయన కుటుంబ సమేతంగా ఆయన కుమార్తెతో సహా వెళ్ళి ఆయన పవన్ కళ్యాణ్తో కలిసి తన రాజకీయ పరమైనటువంటి ఎజెండాని వివరించారు. సో ఇప్పటికే Janasena పార్టీలో చేరికలు జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి, అలానే సినిమా నటులు కూడా జనసేనలో చేరడానికి ఆసక్తి కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పృథ్వీరాజ్ చేరిక కూడా Janasena పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతుందని చెప్పని చెప్పొచ్చు. ఇదే క్రమంలో ఆయన ఎన్నికల బరిలో నిలుస్తారా లేదా పార్టీకి కీలకమైనటువంటి ప్రచారకర్తగా వ్యవహరిస్తారా అనేటువంటి సమాచారం పైన ఇంకా స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది.